మంగళం భగవాని విష్ణు, మంగళం గరుడధ్వజ, మంగళం పుండరీకాక్ష. పుండరీక వరద గోవింద, పాండురంగ వరద గోవింద, రుక్మిణీ సమేత గోవింద, రాధా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద.
ఈ పాప పెద్ద పాప, ఈ పాప కొడుకులు ఇద్దరు, చిన్నోడు పెద్దోడు.
విష్ణు ఉండమ్మా, ఉన్న ముక్కమ్మా, ముక్కుంటాను ఒక్కో దగ్గర అడ్డం పెట్టట్లమ్మా. ఓ ముక్కోండి, ఎక్కడ పోతున్నా? ఓం శ్రీ లక్ష్మీ చెన్నకేశవాయ నమః. ఏకాదశి అనగా ఏకాదశి తొలి ఏకాదశి అంటే సంవత్సరములకు ఇరవై నాలుగు ఏకాదశి వస్తాయి. ఆ ఇరవై నాలుగు ఏకాదశిలో ఉత్తాన ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, శయన ఏకాదశి, భీష్మ ఏకాదశి, కార్తీక ఏకాదశి, శ్రావణమాస ఏకాదశి ఇవి పుణ్యాత్ములు అంటన్నమాట. ఇవి అత్యంత ప్రాముఖ్యం చెందినమాట. ఈ ఆషాఢ మాసంలో వచ్చే శయన ఈ ఏకాదశికి శయన ఏకాదశి అంటారు. మహావిష్ణువు శయనం విశ్వరం నిద్రపోతారన్నమాట ఒక్కరోజు. ఎందుకంటే ఆయన ఒక చమ ఒక్క యుగము ఒక క్షణం అన్నమాట. ఆయనకు ఒక క్షణం అంటే మనకు నాలుగు మాసాలు పడుతుంది, ఆయనకు ఒక యుగము ఒక ఒక రోజు పడుతుందన్నమాట. ఆ ఒక్కరోజు ఆయన నిద్రపోతాడు కాబట్టి ఆ విశ్రాంతి తీసుకుంటాడు. ఆ తర్వాత మహావిష్ణువుకైనా పార్వతీ పరమేశ్వరుల యొక్క అభీష్టం వరకు సరస్వతికి, మహాలక్ష్మి పార్వతీకి ఈ ఈ నాలుగు ఏకాదశి నాలుగు మాసాలు వాళ్ళకి ఇస్తున్నారు. అందుకే చతుర్మాసం అంటారన్నమాట. ఈ చతుర్మాసంలో శ్రావణ మాసము, భాద్రపద మాసము, ఆశ్వీజము, కార్తీకము ఇవి మహాలక్ష్మికి అమ్మవార్లకు శ్రేయస్కరమైనమాట. అందుకే ఈ ఏకాదశి తొలి ఏకాదశి అని, విత్తనాల ఏకాదశి అని, శయన ఏకాదశి అని పిలుస్తారన్నమాట. ఈ మహావిష్ణు లక్ష్మీ కేశవ గోవిందాభ్యాం సమర్థ.
అందరికీ నమస్కారం. ధర్మవరం పట్టణ ప్రజలందరికీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు స్వామివారు నిద్రలోకి జారుకుండే రోజు. మళ్ళీ వైకుంఠ ఏకాదశి రోజు నిద్ర మేలుకుంటారు. స్వామివారిని దర్శించుకొని అందరూ స్వామి సేవలను చేసుకొని పుణ్యం లభించుకోవాలని చెప్పేసి అందరికీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.